ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి బరాక చర్చ్ తరపు నుండి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు గొప్పవాడు, రాజు, అతి చిన్న వయసులో దేవుని సన్నిధిలోకి వచ్చినవాడు. ఆయన స్తుతిస్తూ ఉంటే దెయ్యాలు పారిపోయినాయి. ఒంటరిగా ఉన్నప్పుడు దావీదు సింహాన్ని చంపేశాడు. అంతేకాదు, చిన్న వయసులో గొలియాతును చంపేశాడు. దేవుని యందు శక్తి పొందినటువంటి వాడు. అంతేకాదు, దావీదు దేవునికి అతి సన్నిహితుడిగా ఉన్నాడు. చూడండి, మనకు చాలా సందర్భాల్లో చాలా విషయాల్లో మనకు గుర్తొచ్చేటువంటి ఒక మాట, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. నిజమే, దేవుడు మనకి కాపరిగా ఉంటే మనకి ఎలాంటి ఇబ్బంది జరగదు. దేవుని మహాకృపను బట్టి దావీదు చిన్నవాడయ్యాడు, తర్వాత రాజు అయ్యాడు. రాజు అయ్యాక కూడా దేవుని మీదే ఆధారపడ్డాడు. ఆయనను శత్రువులు చంపచూసినప్పుడు, తోటివారు సొంతవారు ఆయన ప్రాణాన్ని తీయాలి అని పరిగెత్తినప్పుడు దావీదు యుద్ధశూరుడైనప్పటికీ, దావీదు యుద్ధం చేయగలిగిన సామర్థ్యం ఉన్నప్పటికీ దావీదు పారిపోయి దాక్కున్నాడు. కానీ తిరిగి వారిని చంపలేదు. దేవునితో నడిచినటువంటి దావీదు ఆయన చెప్తా ఉన్నాడు ఈ మాట, దేవునితో ఉంటే శాంతికరమైన జలముల యొద్ద నడిపిస్తాడు, పచ్చిక బయళ్ళలో నడిపిస్తాడు. అంతేకాదు, గాఢాంధకారమైనటువంటి పరిస్థితులు ఉన్నా కానీ నా దేవుడు నన్ను కాపాడుతాడు అంటున్నాడు. నిజమే, మనకు ఎన్ని ఉన్నా మన దేవుని కృప ఉంటే మనము సంతోషంగా ఉంటాం, మనము ధైర్యంగా ఉంటాం. కొన్నిసార్లు మన పరిస్థితులు ఎలా చక్కబడతాయి అంటే, మన డబ్బు ద్వారా కానీ, మనకున్న ఫ్రెండ్ సర్కిల్ వల్ల కానీ, మనకు తెలిసిన ఆఫీసర్స్ వల్ల కానీ, ఇంకా వేటి వల్ల కూడా ఆ సమస్య సాల్వ్ అవ్వదు. కేవలము దేవుడు మాత్రమే ఆ సమస్యల నుంచి మనల్ని బయటకు తీసుకురాగలడు. కాబట్టి దావీదు చెప్పినట్లుగా దేవుని మీద మనం ఆధారపడదాం. యెహోవా నా కాపరి. దేవుడు గనక మనకు కాపరిగా ఉంటే మనం ఏ విషయంలో చింతపడాల్సిన పని లేదు. సర్వోన్నతుడమైన దేవుడు మన పరిస్థితులు తెలుసు, మన హృదయం తెలుసు, మనకి ఏది ఇవ్వాలో తెలుసు, ఏది ఇవ్వకూడదో తెలుసు. అన్ని విషయాలు తెలిసినటువంటి మన దేవునికి మనం పూర్తిగా సమర్పించుకుందాం. కాబట్టి దేవునితో ఉంటే మనం ధైర్యంగా ఉంటాం.
దేవుని మహాకృప మనందరికీ నిండుగా దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. జీవం కలిగిన దేవా, సర్వోన్నతమైన దేవా, నీకే వందనాలు. నాయనా, ఈ ఉదయకాలం నీ సన్నిధిలోకి వచ్చిన్నాం. నాయనా, దావీదు చెప్పినట్లు యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. నిజమే, నీవు మా కాపరిగా ఉన్నావు నాయన. ఎలాంటి పరిస్థితి అయినా నాయన మేము దిగులు పడం, చింతపడం, నీవే మాకు తోడుగా ఉంటావని నమ్ముతా ఉన్నాం. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు నీ సన్నిధి దయచేయండి, నీ కృప దయచేయండి. నీకే స్తుతి ఘనత చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క సహవాసము, పరిశుద్ధాత్మ తోడు మనందరితో తోడుగా ఉండి నిండారులుగా ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే అనుదిన ఆత్మీయ ఆహారం అనే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థన అవసరతలు ఈ క్రింది నంబర్కు తెలియచేయండి. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్. Thank you.